డెబ్బై ఆరవ రిపబ్లిక్ డే వేడుకలకు దేశం మొత్తం రెడీ అయింది. ఈ సందర్భంగా తన సైనిక సామర్థ్యాన్ని, ఘనమైన సాంస్కృతిక వారసత్వాన్ని ప్రపంచానికి చాటబోతోంది భారత్. డిఆర్డీఓ అభివృద్ధి చేసిన ఉపరితలం నుంచి ఉపరితలంపై లక్ష్యాలను ఛేదించే ప్రళయ్ బాలిస్టిక్ క్షిపణిని తొలిసారి రిపబ్లిక్ పరేడ్లో ప్రదర్శించబోతున్నారు. ఈసారి ఇండోనేషియా అధ్యక్షుడు ప్రభోవో సుబియాంతో ముఖ్య అతిథిగా హాజరు కాబోతున్నారు. ఢిల్లీలోని కర్తవ్య పథ్లో గణతంత్ర వేడుకల కోసం పెద్ద ఎత్తున ఏర్పాట్లు జరిగాయి. ఇవాళ ఉదయం తొమ్మిది గంటల ముప్పై నిమిషాలకు జాతీయ యుద్ధ స్మారకం వద్ద రాష్ట్రపతి, ఉపరాష్ట్రపతి, ప్రధాని, రక్షణ మంత్రి, త్రివిధ దళాధిపతులు, చీఫ్ ఆఫ్ డిఫెన్స్ స్టాఫ్తో పాటు పలువురు నివాళులర్పించబోతున్నారు. అనంతరం కర్తవ్య పథ్లో గణతంత్ర వేడుకలు మొదలవుతాయి. రిపబ్లిక్ డే వేడుకల్లో భాగంగా రాష్ట్రపతి ద్రౌపది ముర్ము, చీఫ్ గెస్ట్ ఇండోనేషియా అధ్యక్షుడు సాంప్రదాయ గుర్రపు బగ్గీలో కర్తవ్యపథ్ చేరుకుంటారు. తొలుత జాతీయ జెండాను ఆవిష్కరిస్తారు. పది గంటల ముప్పై నిమిషాలకు గణతంత్ర దినోత్సవ కవాతు మొదలు కాబోతుంది. ఇందులో ఇండోనేషియా సైనికులు కూడా పాల్గొంటారు. నూట తొంభై మంది మిలిటరీ బ్యాండ్, నూట యాభై రెండు మంది మార్చ్ ఫాస్ట్ చేస్తారు. రాజ్యాంగం అమల్లోకొచ్చి డెబ్బై ఐదేళ్లు పూర్తయిన సందర్భంగా స్వర్ణిమ్ భారత్ విరాసత్ ఔర్ వికాస్ అనే ఇతివృత్తంతో ఈసారి గణతంత్ర వేడుకలు జరగబోతున్నాయి. పదహారు రాష్ట్రాలతో పాటు కేంద్రపాలిత ప్రాంతాలు, పది కేంద్ర ప్రభుత్వ శాఖలకు చెందిన శకటాలు ఈ పరేడ్లో పాల్గొంటాయి. ఈ సందర్భంగా భారత్ తన సైనిక శక్తిని ప్రపంచానికి చూపించబోతోంది. బ్రహ్మోస్ క్షిపణి, పినాకా మల్టీ బ్యారెల్ రాకెట్, ఆకాశ క్షిపణులు ప్రత్యేక ఆకర్షణగా నిలవబోతున్నాయి. డిఆర్డీఓ అభివృద్ధి పరిచిన ఉపరితలం నుంచి ఉపరితలంపై లక్ష్యాలను ఛేదించే ప్రళయ్ బాలిస్టిక్ క్షిపణి తొలిసారిగా పరేడ్లో దర్శనమివ్వబోతుంది. నాగ్ మిసైల్ వ్యవస్థ, multi barrel rocket launch system, Agnibaan, తేలికపాటి వాహనం బజరంగ్లను కూడా పరేడ్లో ప్రదర్శించబోతున్నారు. ఇక బలమైన సురక్షిత భారత్ ఇతివృత్తంతో త్రివిధ దళాలు సంయుక్తంగా ఓ శకటాన్ని ప్రదర్శించబోతున్నాయి. రక్షా కవచ్ ఇతివృత్తంతో డిఆర్డీఓ ఓ శకటాన్ని చూపించబోతుంది. C one thirty J Super Hercules, C two nine five, C seventeen Globemaster, MiG twenty nine, Sukhoi thirty jet fighters విన్యాసాలతో అబ్బురపరచబోతున్నాయి.